ఇప్పుడు లోకంలో సినిమా యాక్టర్లు ఉన్నారు. వాళ్ళు ఆ సినిమాలో చేసేదంతా యథార్థత అంటారా, నటన అంటారా? నటన అది. ఏడ్చినట్టు, దుఃఖపడుతున్నట్టు, ఎంతో మంచిగా ఉన్నట్టు, ఎంతో ప్రేమ చూపించినట్టు, అర్థమైందా? That is all acting, acting in movie. ఆ సినిమాలో అదొక యాక్టింగ్, అర్థమైందా? That is the real story, this is not real story. అది నిజమైన స్టోరీ కాదు, ఒక రీల్. రీల్ రీల్కి రియల్కి తేడాని చెప్పమంటారా? R E E E reel, R E A L reel, real. దాని స్తోత్రం. Reel and real. రియాలిటీకి రీల్కి తేడా ఏం తెలుసా? ఒక్కటే ఒక అక్షరం, ఆర్ఈఈ ఆర్ఈఏ. ఒక్క అక్షరంలో చూడండి మొత్తం మారిపోతుంది. ఈ రోజున చాలామంది రియల్ స్టోరీ లాగుంది కానీ రియల్ స్టోరీ లాగలేదు. అర్థమైందా? నటన. ఇప్పుడు వాళ్ళు ఎంతో యాక్టింగ్ చేస్తారు, వాటికి మళ్ళీ Oscar award, Nandi award, Padma Bhushan, Padma Vibhushan, తర్వాత చాలా చాలా అవార్డులు ఉన్నాయి. కానీ మన దేవుడు రియల్ స్టోరీలకు అవార్డులు ఇవ్వడు, రియల్ స్టోరీలకు అవార్డు ఇస్తాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. ఏ, ఏ స్టోరీకి అండి? రియల్ స్టోరీకి, అదే యథార్థమైన జీవితానికి. ఈ యథార్థత ఉంటే మొట్టమొదటగా దొరికే ఒక గొప్ప కృప ఏంటంటే ఆయన సన్నిధిలో ఉండే భాగ్యము.